హలో అండి, హాయ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి. మన ఇళ్ళల్లో టీ షర్ట్లు కానీ షర్ట్లు కానీ పిల్లలు పెద్దవాళ్ళు వేసుకున్నవి బాగా పాతగా అవ్వకపోయినా పాడైబుద్ధి అవ్వదండి. మనకి కూరగాయలకు వచ్చిన కవర్లే మనం పాడేయము. అలాంటిది ఇలాంటి మంచి మంచి షర్ట్లు టీ షర్ట్లు అస్సలు పాడేయాలనిపించదు. వాటిని ఎలా వాడాలని మనము వంటకు వాడుతూ ఉంటాము. ఇప్పుడు మనం వంటకు కాకుండా ఇలా మంచిగా ఐడియా చేసుకొని పిల్లో కవర్స్ కింద మార్చుకుందాం. అది ఎలా చేయాలో చూద్దాము. ఈ వీడియో ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దానికన్నా ముందు మనకి ఎవరైనా ఇంటికి చుట్టాలు వచ్చినా లేదంటే ఎక్కువ మంది జనాభా వచ్చినా మనకి ఇంట్లో ఉన్న పిల్లోలు సరిపోవు కదండి. అలాంటప్పుడు ఇలా పిల్లో కవర్స్ ఉంటాయి కదా మనకి ఎక్స్ట్రా, వాటిని ఇలా తీసుకోండి. వాటికి తగ్గట్టుగా ఇలా నైటీలు కానీ లేదంటే బెడ్షీట్లు కానీ మనం వేసుకొనివి పెట్టికోట్స్ కానీ అవి ఏవైనా ఉంటే ఇలా మంచిగా ఫోల్డ్ చేసి పెట్టుకోండి. పెట్టుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పిల్లో కవర్ బ్యాక్ సైడ్ ఇలా పెట్టుకోండి. చూడండి, మనకి ఇలా ఓపెన్ చేసేది ఉంటుంది కదండి, ఫోల్డింగ్ చేసేది, అది వెనకాల అటు సైడ్ పెట్టుకోవాలి. ఇలా మడత పెట్టి వాటిపైన పెట్టుకోండి. ముందు వెనుక చూసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా కరెక్ట్గా మడత పెట్టి పెట్టుకోండి. ఇప్పుడు మనం మడత ఫోల్డ్ చేసుకున్నటువంటి నైటీలు కానీ బెడ్షీట్స్ కానీ మీ దగ్గర ఏ ఉంటే అవి పెట్టుకోవచ్చు, ఏదున్నా పర్వాలేదు. మీకు ఆ పిల్లో కవర్లో ఎంత పడతాయో అంతవరకు చూడండి, చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేయండి. ఈ చివరన మధ్యలో పెట్టి అటు ఎటు సైడ్ అయితే ఓపెన్ ఉందో దాన్ని ఇటు సైడ్ లాగేసి మొత్తం ఈ పిల్లో కవర్ని లోపలికి నెట్టేసేయండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టేసేయండి. ఇలా పెట్టేస్తే మనకి మంచిగా ఒక పిల్లో అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనకి బెడ్షీట్స్ ఎక్స్ట్రా ఉంటాయి కదండి, చుట్టాలు వచ్చినప్పుడు వాటిపైన పిల్లో కవర్స్ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇలా పెట్టేసుకోండి. ఈజీగా ఎంతమంది వచ్చినా మనకి ఈజీగా పిల్లో కవర్స్ రెడీ అయిపోతాయి. చూడండి ఎంత బాగా వచ్చిందో, అది పిల్లోలాగే ఉంది. ఈ టిప్ నచ్చితే మీకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం మెయిన్గా కుట్టేటప్పుడు అందరికి వచ్చే ప్రాబ్లము సూదిలో దారం తొందరగా ఎక్కదు కదండి. దీనికోసం ఒక నేను మంచి టిప్ చెప్తా చూడండి. ముందుగా ఇలా ఏదైనా పేపరు చిన్న ముక్కలాగా కట్ చేసుకొని ఆ ఫోల్డింగ్లో మన దారాన్ని అలా పెట్టండి. మనం ఎక్కించేది చూడండి, కొంచెం ఎడ్జ్కి కొంచెం కనిపించాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టండి. చూడండి ఎలా వచ్చిందో. ఆ ఎడ్జ్ అనేది కొంచెంగా ఉండాలండి. ఆ కొంచెము పేపర్ అనేది మనం హోల్లో పెట్టేయాలి. అంటే దారం కనపడదు కదండి, అలాంటి వాళ్ళు ఈ పేపర్ కనిపిస్తుంది కదా, దాన్ని ఆ హోల్లోంచి అలా లాగారంటే దారం అనేది ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా ఎక్కేసిందో. ఎంత కళ్ళు కనపడని వాళ్ళు కూడా ఈజీగా దారాన్ని ఎక్కించేయచ్చు. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ టీషర్ట్ని నేను హార్ట్ షేప్లో ఒక చిన్న పిల్లో చేద్దాం అనుకుంటున్నా అండి పిల్లలకి.
చూడండి, నేను హార్ట్ షేప్లో ఒక స్టిప్గా ఉన్న అట్ట ముక్కని ముందుగా కట్ చేసుకున్నాను. అయితే అది చిన్నగా అవ్వింది. చూడండి, నేను ఒక ఇంచ్ వరకు ఎక్స్ట్రా పెట్టుకోవడం గురించి ఎక్కువే వదిలేసాను అనమాట. ముందు అట్ట ముక్కని ఎంతవరకు కట్ చేసుకున్నానో అలా చాక్ పీస్తోని హార్ట్ సింబల్ వేసేసుకున్నాను అనమాట. ఇది మీరు టీ షర్టు, షర్టు ఏది ఉంటే అది కొత్తవి మనకి పిల్లలైనా పెద్దవాళ్ళైనా టైట్గా ఉన్నా మానేస్తారు, లేదంటే పాతగా అవ్వకుండా పక్కన పడేస్తారు. అలాంటివి పాడేయకుండా ఇలా కుట్టుకోండి, చాలా అందంగా ఉంటాయి. అయితే టీ షర్ట్ పెద్దగా ఉంది కదండి, అందుకోసం నేను ఒక హాఫ్ ఇంచు మళ్ళీ ఎక్స్ట్రా పెడుతున్నాను అనమాట. అలా చాక్ పీస్తోని నీట్గా గీసేసుకున్నాం. మనం రఫ్గా గీసేస్తే అటు ఇటు వంకర్లు పోయి షేప్ అనేది అవుట్ అయిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఇక్కడ మాత్రం నెమ్మదిగా ఇలా మనము హార్ట్ షేప్ అనేది నేను వేసేసుకున్నా. చూడండి, మీకు కనిపిస్తుంది కదా, డబల్గా వేసుకున్నాను, ఎందుకంటే టీ షర్ట్ అనేది పెద్దగా ఉంది. అలాగే ఇప్పుడు కట్ చేసినప్పుడు కూడా ఒక హాఫ్ ఇంచు నేను మళ్ళీ ఎక్స్ట్రా కట్ చేస్తున్నాను, ఎందుకంటే అది కుట్టుకుపోతుంది కదండి. మనం కుడితే అనేది ఇంకా కొంచెం లోపలికి వెళ్తుంది, మరి పిల్లో అనేది చిన్నగా వస్తుంది. మనకి టీ షర్ట్ అనేది కొంచెం ఎడ్జ్ ఉంది కాబట్టి నీట్గా ఆ సింబల్ ప్రకారంగా నేను ముందు చాక్ పీస్తే వేసుకున్నాను కదా, ఆ సింబల్ ప్రకారం కట్ చేసేసుకుంటున్నా. చూడండి, ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకోండి, ఎందుకంటే మనం కుడతాం కదండి, కుడితే ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పోతుంది, అది అందరికీ తెలిసిన విషయమే కదా. చూడండి, అలా నీట్గా కదలకుండా ఎక్కడ లేయర్ అనేది మిస్ అవ్వకుండా కట్ చేసుకోండి. ఎక్కడైనా కొంచెం అటు ఇటు అయిందంటే మొత్తం షేప్ అనేది అవుట్ అయిపోతుంది. కాబట్టి ఇది ఇక్కడ మాత్రం కొంచెం జాగ్రత్తగా, టీషర్ట్లు జారిపోతూ ఉంటాయి కదండి. మన వీడియో కనుక ఎవరికైనా నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఒక్కసారి ఛానల్ని చెక్ చేయండి, మీకు ఇన్ఫర్మేషన్ ఉంది అనిపిస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. ఇలాంటివి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా ఈ టిప్స్ అనేది యూజ్ అవుతూ ఉంటాయి కదా, వాళ్ళకు కూడా మీరు షేర్ చేశారనుకోండి, వాళ్ళు కూడా వీటిని ఫాలో అవుతారు. మీకు ఇందులో ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీకు ఏది నచ్చిందో ఇంకా ఏమైనా మీరు చెప్పాలనుకున్నా కూడా కామెంట్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ ఎవ్వరూ లైక్ చేయట్లేదండి. మీరు చూసిన ఫలితం రావాలంటే ఒక లైక్ చేయండి, అది మాకు చాలా బూస్టింగ్ ఉంటుంది. అలాగే నా వీడియో అనేది ఇంకా కొంతమందికి చేరే అవకాశం ఉంటుంది. కాబట్టి వీడియో చూడడమే కదండి, నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా బూస్టింగ్గా ఉంటుంది, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. అలాగే ఇందాక మీకు చెప్పాను కదా టిప్పు, సూది. మనకి సూదులు కొన్ని కొన్ని చాలా చిన్నగా ఉంటాయి, హోల్ అనేది చాలా చిన్నగా ఉంటుంది. అలాంటప్పుడు ఈ టిప్పు యూజ్ చేశారనుకోండి, హోల్ ఎంత చిన్నగా ఉన్నా సరే మనకి దారం అనేది ఈజీగా ఎక్కేస్తుంది. చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం. చూడండి, ఇప్పుడు మనం కట్ చేసుకున్న టీ షర్ట్ ఉంది కదండి, దాన్ని స్టార్టింగ్ నుంచి నెమ్మదిగా సూదితో కుట్టేస్తున్నాను. ఒకవేళ మీరు మిషన్ మీద కుట్టాలనుకుంటే ఇలా రౌండ్గా కుట్టుకొని వచ్చేసేయండి. చేత్తో మన అందరి ఇళ్ళల్లో మిషన్ ఉండదు కదండి, అలాంటి వాళ్ళు ఇలా చేత్తో అయినా ఈజీగా కుట్టేసుకోవచ్చు. టైంపాస్ అవ్వలేనప్పుడు ఇలాంటివి ఏవైనా చేసుకుంటూ ఉంటే ఈజీగా అయిపోతాయి. చూడండి, నేను రౌండ్గా కుట్టి ఇక్కడ కొంచెం వరకు గ్యాప్ ఉంచాను. ఆ గ్యాప్లోంచి దాన్ని రివర్స్ తీసి పెడుతున్నా. అంటే మనం కుట్టినప్పుడు రివర్స్ కుడతాము, కొంచెం గ్యాప్ ఉంచి దాంట్లోంచి మనం స్ట్రైట్గా తీసేసేయాలన్నమాట. ఇప్పుడు నేను వీడియోలో చూపించాను చూడండి ఆ విధంగా. ఇప్పుడు ఇది మనకి ప్రాపర్గా వచ్చినట్టు మనం స్టిచ్చింగ్ చేసినప్పుడు రివర్స్గా కుట్టాలి. కొంచెం గ్యాప్ ఉంచుకొని వీడియోలో చూపించిన విధంగా దాని లోపల నుంచి మనం రివర్స్ తీయాలి. ఇప్పుడు ఇలా కొంచెం గ్యాప్ ఉంచుకున్నాం కదా కుట్టు, దాంట్లోపల మనం కట్ చేసిన టీషర్టే ఉంది కదండి, చుట్టుపక్కల అంతా వేస్ట్ ఉంటుంది కదా, అదే దాని లోపల పెట్టేస్తున్నాను నేను. మీరు కూడా అది కూడా వేస్ట్ చేయకుండా దాని లోపల పెట్టేసేసేయండి. అలాగే మన ఇంట్లో వాడని క్లాతులు కానీ, పిల్లల డ్రెస్సులు కానీ, మనవి కానీ ఏదైనా ఏవైతే వేసుకొని బట్టలు ఉంటాయో అవన్నీ నేను మా పిల్లలకి పెట్టేస్తున్నా, వాళ్ళకే కాబట్టి. కాటన్ పెట్టుకుంటే పిల్లలకి మెత్తగా ఉంటుంది. చూడండి, అలా చూపిస్తున్న విధంగా మొత్తం ఫిల్ చేసేసాను అనమాట. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. సబ్స్క్రైబ్ కొత్త వాళ్ళు చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసేయండి. చూడండి, లోపల అంతా ఫిల్ చేసి ఇలా రౌండ్గా కుట్టుకొచ్చేసేయండి. చేత్తో కుట్టేశారనుకో చూడండి ఎంత అందంగా ఉందో పిల్లో. మనం బయట ఎన్నో చూస్తూ ఉంటాము, అవి నచ్చుతూ ఉంటాయి, మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడు షర్టుతోని పిల్లో కవర్ ఎలా చేయాలో చూద్దాము. ఇలా మనం వాడని పాతగైపోయిన షర్ట్లు ఉంటాయి కదండి, ఇలా దివాన్ మీద అయినా ఏవైనా చిన్న పిల్లోలు ఉంటే వాటిని ఫస్ట్ షర్టు మీద పెట్టుకొని చూసుకోండి, ఎంతవరకు మీకు వస్తుందో చూసి దాన్ని బట్టి కట్ చేసుకోండి. చూడండి, నేను పెట్టిన పిల్లో కవర్కి కరెక్ట్ సైజ్గా కట్ చేసుకుంటున్నా. మీ దగ్గర ఇంకా చిన్న పిల్లోలు పెద్దవైతే సరిపోవండి, లేదు అంటే దీన్ని అటు ఇటు కుట్టేసి లోపల మనం క్లాతులు ముందు వీడియోలో చూపించినట్టు క్లాతులు అయినా పెట్టేసుకోవచ్చు. లేదంటే దివాన్ మీద అలాంటి చిన్న చిన్న పిల్లోస్ పిల్లలు ఇవి ఉంటే అవైనా ఇలా పెట్టేసుకొని వాటికి తొడుగులు కుట్టేసుకోవచ్చు. ఇది పాత షర్ట్ అండి. అలా మీ ఇంట్లో ఏవైనా షర్ట్స్ ఉంటే ఇలా ఉపయోగించుకోవచ్చు. మనకి ఖాళీగా ఉన్నప్పుడు ఏం తోచినప్పుడు ఇలాంటివి చేసుకుంటూ ఉంటే మనకు కూడా టైంపాస్ అవుతూ ఉంటుంది, కొంచెం మన బుర్రకు కూడా పని చెప్పినట్టుగా ఉంటుంది. అవునంటారా కాదంటారా? చూడండి, నేను అలా చూపించిన విధంగా కట్ చేసుకొని దాన్ని షర్ట్ని రివర్స్ చేశానండి. రివర్స్ చేసి ఆ పక్కన ఈ పక్కన కుట్టేసేస్తున్నా చేత్తోనే. మీరు మిషన్ ఉంటే మిషన్తో అయినా వేసేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఇంకో టిప్ అండి. ఇలా చిన్నగా ఉంటుంది కదా దారం, దీన్ని ఎలా ముడేయాలో తెలియక ఒక్కోసారి కుట్టు ఊడిపోతుందేమో అని భయమేస్తుంది. అలాంటి టెన్షన్ ఏం అవసరం లేదు. నేను వీడియోలో చూపిస్తున్నా చూడండి. ఫస్ట్ చిన్నగా అలా లాగి సూది దారం అనేది మొత్తం బయటకు లాగేయకండి.
నేను వీడియోలో చూపిస్తున్నా చూడండి, అలా నెమ్మదిగా పెట్టి ఆ సూదిని వెనుక వైపుగా ముందు మనం వదిలిన దారం రౌండ్గా వస్తుంది కదా, దాని లోపల నుంచి మళ్ళీ బయటకి లాగేసేయండి. అప్పుడు మనకి ఈజీగా ముడిపడిపోతుందండి, అస్సలు దారం అనేది తెగదు, ఊడిపోదు. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. మనం దారం కొంచెం ఉన్నప్పుడు ఒక్కోసారి చూసుకోకుండా కుట్టేస్తూ ఉంటాం, అది ముడి ఎలా వేయాలని అది అర్థం కాదు. చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా అలా రౌండ్గా వచ్చినప్పుడు సూది మొత్తం లాగేయకుండా దారం దాని లోపల నుంచి మళ్ళీ మనం బయటకు లాగేసామనుకోండి ముడిపడుతుంది. చూడండి ఎంత బాగా ఈజీగా వచ్చేసిందో. ఈ టిప్ మీకు ముందే తెలిస్తే కామెంట్ చేయండి, తెలీదు అంటే ఇప్పుడే తెలుసుకుంటే మాత్రం లైక్ చేయడం మర్చిపోద్దు. కొత్త వాళ్ళు చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అంతకన్నా మర్చిపోద్దు. ఇంతే కాకుండా ఇంకా చిన్నగా ఉన్న సూది నేను ఇప్పుడు ముందు చెప్పిన విధంగా చేసేసారనుకోండి ఈజీగా ముడిపడిపోతుంది. చూడండి చూపించిన విధంగా ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. సూది కొంచెమే ఉంటే టెన్షన్ పడిపోతూ ఉంటాం, అయ్యో ఇప్పటి వరకు కుట్టిందంతా వేస్ట్ అయిపోతుంది, ముడిపడదు, కుట్టు ఊడిపోద్దేమో అని మళ్ళీ మళ్ళీ కుడుతూ ఉంటాం. అలాంటి టెన్షన్ ఏం అవసరం లేదండి. సూది వెనుక వైపు దారం లాగేశారనుకోండి మంచిగా నీట్గా ముడిపడిపోతుంది. చూడండి ఎంత చిన్నగా ఉన్న దారం ఇంకా మిగిలింది నాకు, ఎంత చిన్నగా ఉన్నా ముడేసేయచ్చు. చూడండి ఇంకా అంత చిన్నగా ఉన్నా అందులో కూడా దారం మిగిలింది. మీరు కూడా ఈసారి ఎప్పుడైనా స్టిచ్చింగ్ చేసినప్పుడు చేత్తో ఈ టిప్ ఫాలో అవి చూడండి, ఈజీగా ముడొచ్చేస్తుంది అనమాట. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అసలు మర్చిపోద్దండి. చూడండి ఇప్పుడు అటువైపు ఇటువైపు నేను పూర్తిగా కుట్టేసుకున్నా. మధ్యలో బటన్స్ ఉన్నాయి కదా, ఆ బటన్స్ తీసేసి మనం ఏ పిల్లోనైతే పెట్టాలనుకుంటున్నామో అది నేను పెట్టేస్తున్నా. ఒకవేళ మీకు పిల్లో లేదనుకోండి, మన ఇంట్లో వాడని క్లాత్లు, నైటీలు, బెడ్షీట్స్ అలాంటివి ఏవైనా ఉంటే అలా లోపల పెట్టేసుకోండి, మీకు మంచిగా పిల్లో అయిపోతుంది. పిల్లో ఉంటేనే పెట్టాలని ఏం లేదండి, క్లాత్ అయినా పెట్టేసుకోవచ్చు. మనం ఎక్కడి నుంచి షర్ట్ వేస్ట్ చేయకుండా ఇలా యూజ్ చేసుకున్నాం అనమాట. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇలా కొత్త షర్ట్లు వేసుకొని పక్కన పడేస్తూ ఉంటారు, వాటిని ఏం చేయాలో మనకు అర్థం కాదు. అలాంటప్పుడు ఈ టిప్ని ఫాలో అయిపోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you.